అధ్యక్షులు వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా యాదగిరిగుట్ట చైర్మన్, టెంపుల్ మన సత్రానికి చైర్మన్ అన్న వేదిక మీదకి రావాలి. అయితే నేను రామ్నగర్తో కూడా నాకు అనుబంధం ఉంది. ఇప్పుడు నా కొడుకుకి ఇక్కడే భోగా వారి ఫ్యామిలీ నుంచి భోగా రమేష్ గారి అమ్మాయిని నా కొడుకు చేసుకుంటున్నా కాబట్టి ఇక్కడ నాకు అనుబంధం ఏర్పడింది ఈ రామ్నగర్ తోటి. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడే ఇందాక అనిల్ అని చెప్పాడు, రాజకీయాలు లేకపోతే మన Padmashali సంఘం ఎక్కడున్నదో. ఇవాళ తెలంగాణలో బీసీల సంఖ్య యాభై ఆరు పర్సెంట్ ఉంటే దాంట్లో ముఖ్యంగా తొంభై లక్షల జనాభా ఐదు కులాల వాళ్ళే ఉన్నారు. ముదిరాజు, గౌడ, యాదవ్, మున్నూరు కాపు, Padmashali. ఈ Padmashali కులం పదమూడు లక్షల మంది ఉన్నాం. కానీ మనకి రాజకీయ వాటా సున్నా. ఇవాళ ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ జరుగు జరుగుతున్నాయి. మరి రామ్నగర్లో నలభై నలభై ఐదు వేల మంది ఉన్నాం, కానీ మన కార్పొరేటర్ లేడు. ఇవాళ ఒక కార్పొరేటర్ ఉంటే ఎన్ని పనులు అవుతాయో నాకు తెలుసు. ఒక ఇంట్లో బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక బిల్డింగ్ పర్మిషన్ కావాలన్నా, ఎల్ఆర్ఎస్ కావాలన్నా, ఏది కావాలన్నా సరే ఒక కార్పొరేటర్ మనోడై ఉంటే ఎన్ని పనులు అవుతాయో నాకు తెలుసు. ఒక ఎమ్మెల్యే ఉంటే మనకి ఎన్ని పనులు అయితే తెలుసు, ఒక మంత్రి ఉంటే ఎన్ని పనులు అయితే తెలుసు. కానీ మన Padmashali కులం నుంచి ఒక్క మంత్రి కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. ఉన్న ఏకైక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, ఒక ఎమ్మెల్సీ రమణన్నుండు. మన సంఖ్యాపరంగా చూసుకుంటే కనీసం ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండాలి, ఒక మంత్రి ఉండాలి, ఒక ఎంపీ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. కానీ మనం అనుకుంటున్నాం కదా, ఆ మాకేం అవసరం లేదు రాజకీయాలతో అనుకుంటున్నాం. కానీ రాబోయేళ్ళలో రాజకీయాలు లేకపోతే ఏం పని కాదు. ఇందాక అన్న చెప్పినట్టుగా ఎన్ని వందల కోట్లున్నా సరే ఇవాళ రాజకీయంగా ఉంటేనే వాళ్ళకి పనులు అవుతాయి. ఇవాళ పని కావాలంటే రాజకీయంతో ముడిపడి ఉన్నది. కాబట్టి ఇక్కడ రామ్నగర్లో రేపు రాబోయే రోజుల్లో కార్పొరేటర్గా మన Padmashali బిడ్డ నిలబడాలి. అది ఏ పార్టీ అయినా, అది బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, అది బీజేపీ, ఏ పార్టీ అనేది కాదు, కానీ నిలబెట్టాలి. మనందరం కూడా ముక్కుమ్మడిగా ఓట్లేసి మనోడిని గెలిపించుకోవాలి. వేరే వాడి దగ్గరికి పోయి చేతులు కట్టి నిలబడుకునే దగ్గర మనవాడి దగ్గర పోయి ఇంట్లో కూర్చొని కాఫీ తాగి పని చేయించుకునే అవకాశం ఒక Padmashali బిడ్డ రాజకీయంగా ఒక కార్పొరేటర్ అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో దాదాపు పదమూడు పద్నాలుగు మంది ఎమ్మెల్యే నిలబెట్టాలనే ఆలోచనలతో తెలంగాణ Padmashali సంఘం ముందుకు పోతుంది. అందుకనే ముప్పై మూడు జిల్లాలు తిరిగినాం. పద్దెనిమిది నియోజకవర్గాలలో మన పద్మశాలీలు ముప్పై వేల పైన ఉన్నారు. ఈ రోజు సిరిసిల్లాలో డెబ్బై ఎనిమిది వేల ఓటింగ్ ఉంది. కానీ మన పద్మశాలికి నిలబడ్డు, నిలబడితే మనం ఓట్లేయం. మరి అదే పోయినసారి మన శ్రీనివాసు, మన లగిశెట్టి శ్రీనివాసు నిలబడితే పదిహేడు వందల ఓట్లు వస్తాయి. డెబ్బై ఎనిమిది వేల మంది పద్మశాలీలు ఉంటే ఒక పదిహేడు వందల ఓట్లు వస్తే మనం ముందుకు పోతున్నా, ఇంకా పోతున్నా. ఇవాళ మనకి గెలిపించే శక్తి లేకపోయినా వాడగొట్టే శక్తి మనకుంది. రేపు రేపు రాబోయే రోజు ముషీరాబాద్ నిలబడితే మనందరం వాళ్ళకి మనం టికెట్ ఇవ్వకపోతే ఈ నలభై వేలు మనం నిలబెట్టి టికెట్ వేయించుకుంటే రేపు రాజకీయంగా అనిపిస్తుంది, రేపు అందరూ ఐక్యత అయినరు, వీళ్ళకి మన ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోతే మన తోటి ఉండరు అని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి మనం ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో రాజకీయంగా ఎదగాలి. రాజకీయంగా ఎదగకపోతే ఏం పనులు కావు. వంద కోట్లుండి ఒక ఎస్ఐ దగ్గరికి పోతే బయట కూర్చోవాలి. అదే ఒక వార్డు మెంబరు కార్పొరేటర్ పోతే డైరెక్ట్గా వెళ్ళి పని చేయించుకుంటాడు. పొలిటికల్ పవర్ అంటే ఒక వజ్రాయుధం మన చేతిలో ఉన్నట్టే. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో రాజకీయం ఎదగాలంటే Padmashali బిడ్డలందరూ కూడా Padmashali నిలబెట్టుకోవాలి. పార్టీ చూడొద్దు, ఏ పార్టీ అయినా సరే Padmashali అయ్యుంటే ఓట్లు వేయాలి. అప్పుడే మనకి ఇవాళ రేపు మనకి రేపు రాజకీయంగా ఎదిగే శక్తి ఉంటుంది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రాంత Padmashali సంఘం ఆధ్వర్యంలో మొన్ననే మార్చి తొమ్మిదిన ఇందాక అనిల్ అన్న చెప్పినట్టు దాదాపు ముప్పై వేల మందితోటి సభ పెడితే మీకు ఏం కావాలి, రేవంత్ రెడ్డి గారు మీకు ఏం కావాలని చేసి పెడతా, రాబోయే రోజులు ఎవరు చేయలేవరు నేనే చేస్తా అన్నారు. ఈ రోజు ఇలా మన నేత కార్మికులకి రెండు వందల తొంభై కోట్ల త్రిప్ట్ ఫండ్ ఇచ్చినాం, మూడు వందల ఎనభై కోట్ల సిరిసిల్ల వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం. ఏదైతే Chenetha మరి బీమా సౌకర్యం ఎవరైతే చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం, అది ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్న Chenetha వృత్తులు చనిపోయిన వాళ్ళకి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మరి ఇలా మగ్గం మీద నేసే వాళ్ళకి పద్దెనిమిది వేలు, మరి సహాయకులకి ఆరు వేలు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా రుణమాఫీ ముప్పై మూడు కోట్లు రుణమాఫీ చేపించినాం. ఇవన్నీ కూడా ఇలా Chenetha మరి తెలంగాణ Padmashali సంఘం చాలా బలంగా ఉండబట్టే అవుతుంది. కాబట్టి ఇవాళ మీరు రామ్నగర్లో కూడా మీరు యొక్క మీ సంఘాన్ని బలం చేయాలి. ఇలా నూట కోటి డెబ్బై లక్షలతో ఇవాళ బిల్డింగ్ కట్టుకోవడం అంటే మామూలు మాటలు కాదు. ఇవాళ గుళ్ళు ఉన్నాయి, గుళ్ళలో చైర్మన్లలో గుళ్ళు కట్టిస్తున్నా దాంట్లో డబ్బులు ఉన్నాయి, దేనికి ఉపయోగం, ఎవరి కోసం ఈ డబ్బులు? మనోడు ఒక పేదోడికి అలా మరి చదువుకోవడానికి సహాయం చేయకుండా ఒక పేదింటి అమ్మాయికి మనం పెళ్లికి సహాయం చేయకపోతే దేనికి డబ్బులు? మరి ఒక రాజకీయం ఎదగడానికి వాడిని ఎదిగించకపోతే వాడు రాజకీయంగా ఎదిగితే ఎంతమందికి ఉపయోగపడతాడు? ఇవాళ గుళ్ళు గోపురాలు కట్టించాలి, ఫంక్షన్లు కట్టించాలి. కానీ మన Chenetha కులాలు కానీ Padmashali కులంలో వెనకబడిన వాడిని తీసుకొచ్చి ఇవాళ మనం ముందుకు తీసుకెళ్లిన రోజే Padmashali సమాజం ముందుకు పోయింది. కాబట్టి పెద్దలందరూ ఆలోచించాలి, Padmashali సమాజం ముందుకు పోవాలంటే చేతగానోడిని పైకి లేపాలి, వాడి చేయూతనియాలి, వాడి పిల్లల పెళ్లికి మనం సహాయం చేయాలి, వాడి చదువుకి సహాయం చేయాలి. అప్పుడే ఇవాళ Padmashali ముందుకు పోతుందని కోరుకుంటూ ఈ అవకాశం రామ్నగర్ వారికి ధన్యవాదాలన్నా, దేవేంద్ర గారికి ధన్యవాదాలు. జై Padmashali, జై మార్కండే.